ఓం నమో వెంకటేశాయ నమః. అందరికీ SAIRAM అండి. ఈ వీడియో హైదరాబాద్ మియాపూర్లోని వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రథమ వార్షికోత్సవ వీడియో అండి. ఈ ఆలయం రెండవ అంతస్తులో ఉందట. మన సమాజంలోని మా గ్రూప్లో ఒక ఆమె వాళ్ళ అబ్బాయి దగ్గరకు వెళ్ళి అక్కడికి దగ్గరలోనే ఉన్న ఈ వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళారట. అక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయట. ఆవిడ వెళ్ళిన తర్వాత 3 రోజులు జరిగాయట. ఇక్కడ ఎంత వైభవంగా జరుగుతున్నాయి, ఈ వైభవాన్ని మన వాళ్ళు కూడా చూస్తారు కదా వీడియో తీస్తే అని వీడియో తీసి తెచ్చారు. ఈవిడ వెళ్ళిన తర్వాత ఏమేమి జరిగాయో కొద్దిగా నా మాటల్లో వింటూ వీడియో చూసేద్దామండి. మార్చి 17వ తారీఖు ఉదయం లక్ష్మీదేవి గోదాదేవి సమేత వైభవ వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిగిందట. సాయంత్రం ఈ స్వామివార్లను గరుడ వాహనాన్ని ఎంతో అందంగా అలంకరించి ఈ గరుడ వాహనం మీద ఆలయం చుట్టూ ఊరేగించి హారతి ఇచ్చారట. ఈ ఆలయం చుట్టూ అంటున్నాము, ఏదో ఒక అరగంట ఊరేగింపు ఉందేమో అనుకుంటున్నారేమో, 2 గంటల పైనే పట్టిందటండి ఈ ఊరేగింపు. ఈ గరుడ వాహనం మీద ఊరేగింపు చాలా చాలా వైభవంగా జరిగిందట. అక్కడ చూసిన వారికి, అంటే ఈ వీడియోలు తీసిన ఆవిడకు, అక్కడి వారికి తిరుమల వెంకటేశ్వర స్వామి దేవేరులతో కలిసి మాడవీధుల్లో ఊరేగుతున్నాడా అన్నంత అందంగా వైభవంగా ఉందట ఈ ఊరేగింపు. ఈ ఊరేగింపు అయిన తర్వాత హారతి ఇచ్చారట. తర్వాత 18వ తారీఖు ఉదయం లక్ష్మీ నరసింహ సుదర్శన హోమం జరిగిందట. 18వ తారీఖు సాయంకాలం దీపాలంకరణ సేవ జరిగిందట. ఈ దీపాలను మధ్యలో స్వామివారి నామం, ఒకవైపు శంఖం, ఒకవైపు చక్రం పెట్టి దీపాలను వెలిగించారట. ఈ వెలిగించిన దీపాలకు ధూపదీప నైవేద్యాలు హారతి సమర్పించి దీపోత్సవాన్ని పూర్తి చేశారట. 19వ తారీఖు ఉదయం స్వామివార్లకు చక్రస్నానాలు చేయించి సాయంకాలం శ్రీ పుష్పయాగం చేశారట. ఈ పుష్పయాగం చేసే పూలకు తొణుములన్నీ తీసిన పూలనే తయారు చేసి పూజ చేశారట. ఈ పువ్వులతోనే పెద్ద ముగ్గు కూడా అలంకరించారట. ఇవన్నీ కూడా ఎంతో అందంగా కన్నుల పండుగగా ఏదో లోకంలో ఉన్న అనుభూతిని కలిగించాయట. మనమందరము కూడా అక్కడకు వెళ్ళి చూడలేకపోయినా కొన్ని కొద్దిగా ఈ వీడియోల రూపంలో స్వామివారిని దర్శించుకుని చూసి ఆనందించి తరిద్దామండి. పెద్ద వీడియో కొద్దిగా చూసి మిగిలినవి షార్ట్ల రూపంలో చూసేద్దామండి. సాయిరామండి.
ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం పక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోత్ఫలాం భగవతీ వందే జగన్మాతరం. కమలాకుజచూచుకము ప్రశాంతంగా కూర్చోండి, ఎవరు కూడా నిల్చోకండి. మా అంతా కూర్చోండి.
నువ్వు ఇక్కడ నువ్వు బాగా
కూర్చోండి, ఎవరు నిల్చోకండి దయచేసి.
శూన్యో
మాన్యో లోకస్వామి త్రిలోకభృత్.
మేధో ధన్యः సత్యమేధాధరాధరः.
చతుర్బాహుశ్చతుర్వ్యూహశ్చతుర్గతిः.
చతుర్భావశ్చతుర్వేదవిదేకపాద్.
దురతిక్రమः.
శూరసేనో యదుశ్రేష్ఠः సన్నివాసः సుయామునः.
వాసో వాసుదేవः సర్వాసుపదయోర్ధः.
దర్పదో దృప్తో దుర్ధరో ధాపరాజితः.
మూర్తిర్మహామూర్తిర్దీప్తమూర్తిర్మూర్తిమాన్.
అనేకమూర్తిరవ్యక్తः శతమూర్తిः సదారుణः.
అంతా నమస్కారం చేసి చెప్పండి. అనేన ద్వాదశతమ ఆరాధనం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రీయతాం. 12 ఆరాధనలు స్వామికి సమర్పించుకున్నాం. ముందు ఉన్నటువంటి మండలాన్నంతా కూడా దగ్గరికి చేసి స్వామికి పుష్పాభిషేకాన్ని సమర్పిస్తారు. అవి దగ్గర చేస్తున్నంతసేపు మనమందరం నామస్మరణ చేస్తూ ఉందాం.
వెంకటేశ భగవానికి రాధా కృష్ణ జై కృష్ణ మురారి జై.
కృష్ణ జై కృష్ణ మురారి జై
రాధా కృష్ణ జై కృష్ణ మురారి జై
రాధా కృష్ణ జై కృష్ణ మురారి జై
రాధే గోవింద జై రాధే రాధే
రాధే గోవింద జై రాధే రాధే
రాధే గోపాల జై రాధే రాధే
రాధే గోపాల జై రాధే రాధే
రాధా
చంద్రమా పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఆయతనవాన్ భవతి చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యశ్చ అనంతరాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమః భవతి సర్వస్యాప్తి సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. నిరంజనాయ విద్మహే నిరాకారాయ ధీమహి తన్నః శ్రీనివాసః ప్రచోదయాత్.
గోవింద అంతా చెప్పండి. అనేన షష్ఠమ ఆరాధనం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రీయతాం. పురాణానాయవ్యాస్య శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వైభవవేంకటేశ్వరస్వామి కృపయా సంకలిత పాంచాన్యకేకగుండాత్మక వార్షిక బ్రహ్మోత్సవ కర్మణి తీర్థాంత ప్రత్యూష ప్రభాత మధ్యాహ్న సాయంకాల పూజాభిహిత అనుష్ఠానలో ప్రాయశ్చిత్తార్థం.